పెద్ద మనిషి ముచ్చట పొల్లు పోకుండా మంచిగా అర్థమయ్యేటట్టు చెప్పే.
కాకపోతే అందులో 2020 పిండి నింపి 28 8 18 1350 పిండిని 1800 బ్లాక్ల సంచుల్లో నింపి అమ్ముతున్నాడు ఆయన. నాగార్జున ఫర్టిలైజర్ రాజేందర్ సేట్.
సంచుల మీద ఒక పేరు ఉంటే ఇచ్చే ఎరువులు మాత్రం వేరు ఉంటున్నాయి అంటుర్రు కదా. నాగర్ కర్నూలు జిల్లాల నాగార్జున ఫర్టిలైజర్ల ఎరువులు అమ్మే రాజన్న సేటుకు చెప్పినరా మరి?
ఆ సంచులు తీసుకురా అంటే ఎట్లా తప్పయింది, మళ్ళీ మీ సంచులు ఇస్తామని చెప్తున్నాడు ఆయన ముద్దుగా. ఎంత ఈజీగా చెప్తున్నాడు అంటే ఇంట్లో పిండి ఎట్లా వస్తుంది, పిండి 28 దాంట్లో 2020 ఎట్లా వస్తుంది, ఈయనకు తెలియకుండా చేస్తే అది మొత్తం ఆయన చేసేదే బ్లాక్ దందా.
మరి ఆయన చేసేది బ్లాక్ దందా అని ఎరుకుండి కూడా ఆయన దగ్గరికి పోయి మీరు ఎరువులు కూడా ఎందుకు కొంటిరి, ఇప్పుడు ఎందుకు బాధపడబడితిరి? అయ్యా వ్యవసాయ మంత్రి Thummala Nageswara Rao సారు చూసిర్రా, Urea కోసం రైతులే రామగోస పడుతున్నట్టే ఆఖరికి పురుగు మందుల దుకాణంలో కూడా అన్నదాతల పుట్టి ముంచ చూస్తుర్రట. ఇంకా అట్లా కల్తీ దందా చేసి అన్నదాతల నాగం చేసే ఫర్టిలైజర్ దుకాణాలు ఎన్ని ఉన్నాయో అన్నిట్లలో కూడా ఎంక్వైరీ చేయించుర్రు అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.